దుబాయ్లో తన పరిస్థితి తెలుపుతూ కుటుంబ సభ్యులకు సెల్ఫీ వీడియో పంపాడు యువకుడు. సిమెంట్ పైప్లో తలదాచుకుంటూ భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేశాడు జగిత్యాల జిల్లావాసి. ఎండపల్లికి చెందిన మంతెన కిరణ్ దుబాయ్లో పనికి వెళ్ళాడు. కొన్ని రోజులు పని చేయించుకున్నాక అతన్ని బయటికి గెంటేశారు యజమానులు. దీంతో చేసేదేమీ లేక సిమెంట్ పైప్లో తలదాచుకున్నాడు కిరణ్. చేయడానికి పని లేక, ఇండియాకు రావడానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నట్టు కుటుంబ సభ్యులకు సెల్ఫీ వీడియో పంపాడు. ప్రభుత్వం స్పందించి కిరణ్ను ఇండియాకు రప్పించేందుకు సాయం చేయాలని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
అంతే అన్నారు సార్. ఇక్కడ ఈడికి పోయి పాకిస్తాన్ వాళ్ళకి అప్ప చెప్పింది సార్. పాకిస్తాన్ వాళ్ళకి అప్ప చెప్పి ఆడు మమ్మల్ని రూమ్లో వేసి తాళం వేసింది సార్. అది కేప్ అన్నాడు కానీ అదే గ్రీన్ స్కేప్ సార్, దాంట్లో జీతం తక్కువ అన్నది, జీతం తక్కువ ఉన్నది సార్. అక్కడనేమో మీకు పదమూడు వందలు పదిహేను వందలు దాకా ఓల్డ్ టైం తోటి వస్తాయి అన్నారు సార్. ఇక్కడ వీడికి వచ్చినాక ముంబైకి వచ్చిన సార్. ముంబైకి వచ్చినాక వెయ్యి యాభై అన్నాడు. ఆడో ఆఫీస్కి పోయాను
దుబాయ్లో తన పరిస్థితి తెలుపుతూ కుటుంబ సభ్యులకు సెల్ఫీ వీడియో పంపాడు యువకుడు. సిమెంట్ పైప్లో తలదాచుకుంటూ భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేశాడు జగిత్యాల జిల్లావాసి. ఎండపల్లికి చెందిన మంతెన కిరణ్ దుబాయ్లో పనికి వెళ్ళాడు. కొన్ని రోజులు పని చేయించుకున్నాక అతన్ని బయటికి గెంటేశారు యజమానులు. దీంతో చేసేదేమీ లేక సిమెంట్ పైప్లో తలదాచుకున్నాడు కిరణ్. చేయడానికి పని లేక, ఇండియాకు రావడానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నట్టు కుటుంబ సభ్యులకు సెల్ఫీ వీడియో పంపాడు. ప్రభుత్వం స్పందించి కిరణ్ను ఇండియాకు రప్పించేందుకు సాయం చేయాలని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
అంతే అన్నారు సార్. ఇక్కడ వీడికి పోయి పాకిస్తాన్ వాళ్ళకి అప్ప చెప్పింది సార్. పాకిస్తాన్ వాళ్ళకి అప్ప చెప్పి ఆడు మమ్మల్ని రూమ్లో వేసి తాళం వేసింది సార్. అది కేప్ అన్నాడు కానీ అదే గ్రీన్ స్కేప్ సార్, దాంట్లో జీతం తక్కువ అన్నది, జీతం తక్కువ ఉన్నది సార్. అక్కడనేమో మీకు పదమూడు వందలు పదిహేను వందలు దాకా ఓల్డ్ టైం తోటి వస్తాయి అన్నారు సార్. ఇక్కడ వీడికి వచ్చినాక ముంబైకి వచ్చిన సార్. ముంబైకి వచ్చినాక వెయ్యి యాభై అన్నాడు. ఆడో ఆఫీస్కి పోయాను.